జాకీర్ రోడ్డు ప్రమాదంలో చనిపోవడం తెలుగుదేశం పార్టీకి తీవ్ర లోటని ఎమ్మెల్సీ nellore జిల్లా టీడీపీ అధ్యక్షులు బీదా రవిచంద్ర పేర్కొన్నారు. శనివారం మధ్యాహ్నం జాకీర్ అంత్యక్రియలు నిర్వహించారు. జాకీర్ పాడిని మంత్రి నారాయణతో పాటు బీదా రవిచంద్ర మోశారు. అనంతరం బీదా మాట్లాడుతూ, ఏనాడు జాకీర్ మిత్రుడు నన్ను కలిసినప్పుడు ముస్లింల కోసం అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టమని కోరేవాడని, తన సొంత పనులు ఎప్పుడూ అడిగేవాడు కాదని తెలిపారు. పార్టీ కోసం పాటుపడే జాకీర్ మృతి తను ఎంతగానో బాధించిందని బీదా రవిచంద్ర పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణ, మేయర్ రూప్ కుమార్, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మిత్రుడు జాకీర్ షరీఫ్ నిన్నటి రోజున రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం అందరిని కూడా తీవ్రంగా కలిచివేసింది. మిత్రులు చెప్పినట్లుగా నిరంతరం తెలుగుదేశం పార్టీ మంత్రి నారాయణ సారు ఈ nellore నగర అభివృద్ధి ఒకవైపు, ఏదైతే తన సమాజం ఉందో ముస్లిం సమాజం కోసం ఎక్కడెక్కడ ఏ ఏ అవసరాలు ఉన్నాయో వాటిని గుర్తించి తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది, తెలుగుదేశం ప్రభుత్వం ఈ స్కీముల్లో ఈ మార్పులు చేయాలి, లేకపోతే నారాయణ సార్కి చెప్పండి ఈ పనులు చేయించండి నగరంలో. ఎప్పుడు కలిసినా తన సొంతానికి ఏ రోజు కూడా ఒక్క పని ఈ 25 సంవత్సరాలు ఆయన వేరే పార్టీలున్నా తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉండింది, మళ్ళీ ప్రతిపక్షం, మళ్ళీ అధికారంలోకి వచ్చాం. ఈ 1.5 సంవత్సర కాలంలో కూడా వ్యక్తిగతంగా ఒక్క పని మీద మాతో మాట్లాడింది లేదు జాకీర్. కరెక్ట్గా 4 రోజుల క్రితం మాట్లాడాలి మీతో అజీజ్ బాయ్తో అంటే 16 దాకా సంక్రాంతి దీంట్లో ఉంటాం, ఉన్నాం nellore లో, 17వ తారీఖు కలుసుకుందామని చెప్పి వచ్చి మాట్లాడిపోయాడు. కానీ దురదృష్టం ఈరోజు ఆయనకి వీడ్కోలు ఇక్కడి నుంచి పలకడం రాత్రి నిన్న జరిగిన సంఘటన అప్పటి నుంచి పదే పదే 10 సార్లు అనుకున్నాం. ఏంది యాదృచ్ఛికంగా 17వ తారీఖు కలుద్దాం అనుకున్నాం, 17వ తారీఖు జాకీర్కి వీడ్కోలు పలుకుతున్నామని. వారి లోటు కేవలం తెలుగుదేశం పార్టీకో మంత్రి గారికో కాదు, అజీజ్ బాయ్తో నాతో ఎప్పుడూ అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుతుండేవాడు. తప్పకుండా నారాయణ సార్ నిన్నటి రోజున జాకీర్ కుటుంబం గురించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం, వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా కుటుంబ సభ్యులతో వారు పరామర్శ చేయడం, తప్పకుండా ఏ ఆశయాలు ఏ భావాలతో అయితే జాకీర్ పనిచేశాడో వారి ఆలోచనలకు తగ్గట్టుగా అభివృద్ధికి, అదేవిధంగా వారి సంక్షేమానికి పెద్దలు మంత్రి నారాయణ సారు, అబ్దుల్ అజీజ్ గారు, మేయర్ ఉన్నటువంటి రూప్ కుమార్ గారు, మేము అందరం కూడా దాన్ని కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ వారి కుటుంబానికి పార్టీ అందరం వ్యక్తిగతంగా కూడా అండగా ఉంటామని, జాకీర్కి అల్లా స్వర్గాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాం.